మేము కూడా పోతాం.
ముందుకు రానా సరే మన వెళ్ళిపోయి గ్రూప్ ఫోటో చూద్దాం.
సార్ ఓకే సార్. రండి.
అటన్నా పోనీ, వెనక నుంచి పోనీ, వెనక నుంచి పోనీ. రౌండ్గా నిలబడండి.
ఎందుకలా ఆడ ఫస్ట్లో నిలబడింది.
ఇటువైపు రండి అమ్మా.
అనరు మాట అనరు, ఆడవాళ్ళు తొందరగా మాట. కక్కని వెళ్ళిపోతుంది ఆ చెయ్య ముందుగా.
అన్న మీరు నిలబడండి.
పిల్లకాయలు ఆల్రెడీ శంకుస్థాపన కూడా చేస్తారు.
ఫోన్ అవుట్ అయిపోయింది.
చల్లగా ఉన్నాయి నీళ్ళు.
ఉండండి వాళ్ళందరినీ.
ఏ చిన్న రామ్మా.
ఫోన్ ఎట్ట వస్తుంది? ఫోన్ ఎట్ట పని చేస్తుంది? తర్వాత స్టాండ్ ఉంది కదా, తర్వాత మాట్లాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మున్సిపాలిటీలోని బెజవాడ గోపాలరెడ్డి పార్కు వద్ద మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని బెజవాడ గోపాలరెడ్డి పార్కు వద్ద చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి కౌన్సిలర్లు, మెప్మా సిబ్బంది, ఏఈ గారు, వీళ్ళందరూ మున్సిపల్ సిబ్బంది అందరూ రావడం జరిగింది. అందరికీ మరియు మీడియా మిత్రులకి మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఎండాకాలంలో బాగా ఎండలు ఉండడం కారణంగా చలి చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చాలామంది ప్రయాణికులు వస్తూ ఉంటారు. ప్రజలందరికీ, పేదవాళ్ళకి, ప్రజలకి సమయానికి అందుబాటులో వాటర్ బాటిల్స్ అందుబాటులో దొరకవు. వాళ్ళకి చలివేంద్రం బాగా ఉపయోగపడుతుంది. ఎండాకాలం ఒక పూట భోజనం చేయకపోయినా సరే కానీ ఒక గంట పాటు నీళ్లు తాగకపోతే గొంతు ఆరిపోతుంది. చాలామంది పేదవాళ్ళు తిరుగుతూ ఉంటారు, వాళ్ళ కోసం మనం దాహం తీర్చినట్టుంటుంది. చాలా ఇక్కడ వ్యాపారస్తులు కానివ్వండి, షాప్ వాళ్ళు కానివ్వండి, మిగతా వాళ్ళందరూ కూడా దాతలు, బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఉన్నటువంటి దాతలు ఎవరైనా ముందుకు వచ్చి చలివేంద్రాన్ని ఏర్పాటు చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఏర్పాటు చేస్తారు. నెల్లూరు రోడ్లో బస్ స్టాప్లో ఏర్పాటు చేస్తారు.
ఓకే, అదేవిధంగా చలివేంద్రం అనేది ఇక్కడ టౌన్ పరిధిలో మొత్తం నాలుగు దగ్గరలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మున్సిపాలిటీ తరఫున ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది నాకైతేను. మిగతా దాతలందరూ కూడా ముందుకు రావాలని రావాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.